ఇంకోటి, హ్యూమన్ బీయింగ్ యొక్క థాట్స్ యొక్క ఫ్లో బాగుండాలంటే ఏం చేయాలండి? ఎలా?
ఏ థాట్స్ ఉన్నాయో వాటిని యాక్సెప్ట్ చేయాలి అంతే. వాటికి ఏమీ మీనింగ్ లేదు. బాగుండే ఫ్లో లేదు, బాగుండే ఫ్లో లేదు. మనం ఏదైతే నెగిటివ్ అంటామో మన బ్రెయిన్ దాన్ని పిక్ చేసుకుంటుంది, దాని అవసరం అది, దాని నుంచి కాపాడటం కదా. బాడీ, బ్రెయిన్ అండ్ బాడీ యొక్క ఫస్ట్ డ్యూటీ ఏంటంటే సర్వైవ్ అవటం. సర్వైవ్ అవ్వాలంటే దేని నుంచి? డేంజర్ నుంచి. అటువంటప్పుడు ఏదైతే మీరు నెగిటివ్ అని లేబుల్ చేస్తారో దాన్నే బ్రెయిన్ అండ్ బాడీ చూజ్ చేసుకుంటుంది. పాజిటివ్గా థింక్ చేయమంటే నెగిటివ్ థింకింగ్ పెరిగిపోతుంది. There is no positive thinking. Positive అన్న కొద్దీ మీకు సమస్య పెరుగుతూ ఉంటుంది. ఒక అమ్మాయిని వాళ్ళ మదర్ ఏం చెప్పిందంటే, అమ్మాయి ఆమెకి బాగున్నప్పుడల్లా వాళ్ళ మదర్ ఏం చెప్పిందంటే I'm fine I'm fine అని సిక్స్ టైమ్స్ టైప్ చేసి పంపించు, అలా సిక్స్ టైమ్స్ రోజుకు పంపించమని చెప్పింది. ఇప్పుడు I'm fine I'm fine అని టైప్ చేసి పంపిస్తుంది. ఆమె బ్రెయిన్ అండ్ బాడీకి ఆమె ఫైన్ అని అర్థమవుతుందా, not fine అని అర్థమవుతుందా? Not fine. Fine అయితే ఏం చేయాల్సిన పనే లేదు కదా. సో పాజిటివ్గా థింక్ చేయమనేటువంటి వీళ్ళు ఎవరైతే టార్చర్ పెడుతున్నారో అవి మానసిక సమస్యలకు మూలం, రైట్? సో చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు వినొద్దు అంటే అక్కడ ఆల్రెడీ చెడు ఉందని you are confirming to your brain and body. You cannot cheat your own brain, right?